నా యొక్క పాదాభివందనాలండి. ఈ విజయం నా ఒక్కడిది కాదు, మా ఒక్కరిది కాదు, మీ అందరిది. మీ అందరూ మార్పు కోరుకున్నారు కాబట్టే ఈరోజు మాకు విజయం సాధ్యమైంది. ప్రజలారా, ఇప్పటికైనా మంచి చేసేవారికి మీరు వెనకాల ఉండి మమ్మల్ని ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము. మీరు మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ క్రాంతి కాలనీని అధిక క్రాంతి కాలనీలో ఇంతకుముందు అధికార బలంతో సామాన్యులను తొక్కివేయడం జరుగుతున్నది. కావున ఈ సామాన్యుడు తిరగబడితే ఎలా ఉంటుంది అనేది మీరు ఈరోజు చూపించారు. మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటారు.
జరిగినటువంటి కాలనీ అసోసియేషన్ ఎలక్షన్లో ఉత్కంఠభరితంగా జరిగిన ఈ ఎలక్షన్లో శాంతియుతంగా ఈ ఎల్లయ్య యాదవ్ గారి ప్యానెల్ విజయం సాధించినందుకు వాళ్లకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, కాలనీవాసులు అందరూ కూడా సంయమనం పాటించి మంచిగా విజయోత్సవం జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతుంది, ఎలక్షన్లు కూడా చాలా శాంతియుతంగా జరుపుకోరు. ఈ ఎలక్షన్ మిగతా కాలనీలు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరు కూడా కోపతాపాలకు తావు లేకుండా మంచిగా జరుపుకోవాలి. ఫ్యూచర్గా మీరు అభివృద్ధి కోసం ఈ ఉన్న ఎన్నికైన బాడీకి కంగ్రాచులేషన్ చెప్తూ మిగతా అభివృద్ధి కార్యక్రమంలో అందరికీ కాలనీవాసులు అందరికీ కూడా ఆ తోడ్పాటును అందిస్తూ మంచి చెడ్డ అంతా చూసుకుంటా వాళ్ళని గమనించుకుంటా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే.
అన్ని విషయాల్లో ముందుండి పోరాడతాము. అన్ని విషయాల్లో మేము ముందుకు వచ్చేసి పార్క్ విషయాల్లో కానీ, కమ్యూనిటీ హాల్లో ఇంతకుముందు భవనాలు లేవు, వీటన్నిటి గురించి మేము ముందుండి పోరాడి చేపిస్తాము. రోడ్స్ కూడా సరిగ్గా లేవు, అవన్నిటి కోసం మేము ఖచ్చితంగా పోరాడి ముందుకు తీసుకొస్తాము. ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి మమ్మల్ని విజయం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
ఒక కాలనీ, మామూలు కాలనీ ఎలక్షన్లో ఒక ఒక కార్పొరేటర్, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ స్థాయిలో జరిగినాయి ఇక్కడ. అసలు ఎందుకు ఎందుకు ఇట్లా జరిగింది ఇట్లా?
అంటే ఇక్కడ డెవలప్మెంట్ చాలా బ్యాక్వర్డ్ అయిందండి. ఇప్పుడు చాలా డెవలప్మెంట్ పరంగా రోడ్స్ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ ఇక్కడ చాలా విషయాల్లో డబ్బులు తీసుకోవడము, కొన్ని విషయాల్లో డ్రైనేజ్కి వసూలు అవి తీసుకున్నా కానీ డ్రైనేజ్ పనులు జరగలేదు. కొన్ని చాలా రోడ్స్, పార్క్స్ కబ్జాలు జరగడము, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల చాలామంది వ్యతిరేకమయ్యి మమ్మల్ని ముందుకు నిలబెట్టేసి మమ్మల్ని గెలిపించాలని వాళ్ళు కోరారు. దానికి మేము ఏడు వందల ఎనభై రెండు ఓట్లు పోలేయండి. దాంట్లో మేము మెజారిటీతో గెలిచామండి. ఎయిటీ ఫైవ్ మెజారిటీ నేను, అన్న సిక్స్టీ మెజారిటీ సిక్స్టీ మెజారిటీతో గెలిచామండి. అందరం చాలా పెద్ద భారీ మెజారిటీతో గెలిచాము. చాలా సంతోషం. కాలనీ వాసులకి ఖచ్చితంగా మేము వెనకాలండి.
క్రాంతికాలనీ వాసులకు, అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు నా యొక్క ధన్యవాదం. ఈ రోజు ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ రోజు ఎలక్షన్ కమిటీ ఎందుకు పెట్టినామంటే, ఇక్కడ ఒక కార్పొరేటరు ఒక ప్రెసిడెంట్గా ఇన్నేళ్ళు పనిచేసిండు కాబట్టి అది వెనుకబడే దానికి అపోజిషన్గా మేము నిలబడ్డాం. ప్రజలు మా అందులో నిలబెట్టి మమ్మల్ని గెలిపించినారు. ఈ రోజు గెలిపించినందుకు ఇక్కడ చెప్పుకోనాకే అరవై నాలుగు ఎకరాలు ఉన్నది. కాకుంటే ఇండ్లు పెరిగినాయి కానీ డెవలప్ లేదు. ఒక పోల్ అంటే మనం వేసుకోవాలి, ఒక రోడ్ అంటే మనం వేసుకోవాలి. ఏందని నిలదీస్తే దుష్పాచంగా మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా గెలిపించి విజయం సాధించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఒకటో డివిజన్లో క్రాంతి కాలనీ పెద్ద వెంచర్ ఇది. వెనకటికి మా గ్రామ పంచాయతీ చిన్న పంచాయతీ ఉండే, ఒక ఐదు వందల జనాభా ఉండే. ఇది అటువంటిది ఇవాళ సుమారు ఒక వెయ్యి ఓట్ల జనాభా. ఈ వెయ్యి ఓట్ల జనాభా అంటే ఒక మేజర్ పంచాయతీ. ఈ మేజర్ పంచాయతీలో మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓటు ఓటు సిస్టమ్ ద్వారా ఎలక్షన్లో పాల్గొన్నటువంటి మా సోదరులు ఎల్ఎస్ యాదవ్ ఎల్ఎస్ యాదవ్ గారు, అట్లే అధ్యక్షులుగా ఎల్ఎస్ యాదవ్ గారు, సెక్రటరీగా రంజిత్ గౌడ్ గారు, ట్రెజరర్గా మన రాజు చంద్రశేఖర్ గారికి మా చెంగిచెర్ల గ్రామ ప్రజానికం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితోటి ఈ కాలనీలో మా అభివృద్ధి అభివృద్ధిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోడ్లైనా రోడ్లైనా డ్రైనేజ్లైనా వీధి లైట్లైనా పార్కులను, ముఖ్యంగా ఈ పార్కులను మా అధ్యక్షుల వారిచే ఈ పార్కులను నిలబెట్టి తీరుతామని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే విధంగా కూడా ఈ ఎలక్షన్లు ఈ రోజు కేవలం సెమీఫైనల్, ఈ ఎలక్షన్లు సెమీఫైనల్. రేపు జరగబోయే ఫైనల్ కమిటీ దృష్టిలో పెట్టుకొని పని చేసినాం, కష్టపడ్డాం. ఇదే స్ఫూర్తితో మేము ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటూ ఈ మీ మాకు ఈ విజయోత్సవం ఇచ్చినటువంటి క్రాంతి కాలనీ వాసులందరూ కూడా నా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
లో జరిగిన ఎలక్షన్స్లో విజయం సాధించిన ఎల్లన్న గారికి, రంజిత్ గారికి, శేఖర్ గారికి మరియు ముఖ్యంగా కాలనీ వాసులు పేరు పేరున వాళ్ళకు బ్యాక్ సపోర్ట్గా ఉండి, అండదండలుగా ఉండి, ఇంద వెయ్యి మంది ఉన్న ఈ కాలనీలో దాదాపు ఎనిమిది వందల ఓట్లు పడ్డాయి. వీళ్ళ విజయం ప్రజాస్వామికంగా కాలనీ వాసులకు ప్రతి విషయంలో వాళ్ళు ముందుండి ఇప్పుడు మున్సిపల్ ద్వారా, మా ఇన్ఛార్జ్ జంగన్న ద్వారా మరియు అందరితో కలుపుకొని డెవలప్మెంట్ని ముందుకు సాగించాలని కోరుకుంటూ క్రాంతి కాలనీ వాసులకు పేరు పేరున పెద్దలకు, మహిళలకు అందరికీ ఈ విజయం వాళ్ళు ముగ్గురు విజయం కాదు, ఈ రోజు క్రాంతి కాలనీలో ప్రతి ఒక్కరి విజయం ఇది.
ప్రభాకర్ అన్నాడు.
Thank you.